రేపు రాత్రి 12 గంటల తర్వాత వృషభ రాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన స్త్రీ ప్రవేశం కారణంగా వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందకరంగా జీవితాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు రేపు రాత్రి 12 గంటల తర్వాత వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో శుభ పరిణామాల అశుభ పరిణామాల అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీ లైఫ్ పూర్తిగా మీరు ఊహించని విధంగా అయితే మారిపోతుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో గొప్ప మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఆ స్త్రీ మీ జీవితంలో ప్రవేశం అనేది ఏ రూపంలోనైనా సరే కావచ్చు. ఒక సోదరిగా అయినా సరే, లేదా ఒక తల్లిగా అయినా సరే, లేదా మీ జీవిత భాగస్వామిగా అయినా సరే, ఏదైనా రూపంలో ఒక స్త్రీ పరిచయం మీ జీవితంలో కలిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనబడుతున్నాయి. ఆ స్త్రీ పరిచయం కారణంగా మీ జీవితం మీరు అనుకున్నటువంటి రీతిలో వృద్ధి చెందబోతోంది. మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. విష్ణు సహస్రనామం చదివితే ఇంకా బాగుంటుంది. మీకు ఈ సమయంలో గత వారం కంటే కూడా గ్రహబలం అనేది పెరిగిందండి. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగండి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. మంచి ఫలితాలను కూడా మీరు పొందుతారు. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉంటాయి. ధనస్థానంలో బుధ శుక్రుల స్థితి చక్కటి ఆర్థిక పరిపుష్టిని ఇస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల కారణంగా మీకు మంచి జరుగుతుంది. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. కీలకమైన సమయాలలో ఆచితూచి ముందుకు సాగాలి. మోసం చేసేవారు ఉన్నారు. బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరి చేరవు.
వారాంతంలో మీకు ఒక వార్త ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అధిక గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నటువంటి కారణంగా ఈశ్వర ధ్యానం మీకు తప్పనిసరి శుభ ఫలితాలని ఇస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వృషభ రాశికి చెందినటువంటి వారికి రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి కలగబోతున్నాయి, వీరికి శుభ పరిణామాల అశుభ పరిణామాల కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా శని గోచరం 10వ ఇంట్లో ఉండడం చేత వారి యొక్క వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు కూడా నిజాయితీతో ఉండడం కారణంగా మరియు లాభాపేక్ష కూడా లేకుండా చేయడం వలన మీరు అందరి మన్ననలు కూడా పొందుతారు. శని దృష్టి 4వ ఇంటిపైన ఉండడం చేత మీరు ఎక్కువ సమయం మీ వృత్తికే కేటాయిస్తారు. దాని కారణంగా ఇంటికి దూరం అవ్వడమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోగలుగుతారు. అయితే ఈ విధంగా శ్రమించడం కారణంగా మీ యొక్క కుటుంబ సభ్యుల కోపానికి మీరు గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కనుక పనితో పాటుగా కుటుంబానికి మరియు విశ్రాంతికి సమపాళ్ళలో సమయాన్ని కేటాయించడం వలన మీరు ఆరోగ్య సమస్యల నుండి మరియు కుటుంబంలో ఉండే అసంతృప్తి నుండి కూడా బయటపడగలుగుతారు. శని దృష్టి 12వ ఇంటిపైన మరియు 7వ ఇంటిపైన ఉండడం చేత ఈ సంవత్సరం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ యొక్క వృత్తి కారణంగా విదేశాలకు కూడా వెళ్తారు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం 11వ ఇంట్లో ఉండడం మరియు కేతు గోచారం 5వ ఇంట్లో ఉండడం చేత ఈ సంవత్సరం అంతా కూడా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చక మరింత మంచిగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన పనే పదే పదే చేయడం వలన ఎదుటివారి దృష్టిలో మీరు చాదస్తం కలిగిన వారుగా కూడా కనిపిస్తారు. అంతేకాకుండా మీలో ఉత్సాహం కూడా ఎక్కువై మీరు ఇచ్చే సలహాలు కానీ మీ యొక్క ఆలోచనలు కానీ ఎదుటివారు పాటించాలని కొన్నిసార్లు వారిని ఒత్తిడి చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దాని కారణంగా ఎదుటివారి దృష్టిలో చులకన అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీ ఉత్సాహాన్ని శక్తిని మించినటువంటి విషయాలపైన వాడడం వలన మీరు మరిన్ని విజయాలు అయితే సాధించగలుగుతారు. ఈ రాశి వారు ముఖ్యంగా వృషభ రాశిలో చెందినటువంటి వారికి వ్యాపారస్తులకి సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ఈ రాశి వారికి గురువు గోచరం అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో మీరు వ్యాపారంలో ఒడిదుడుకులు కూడా కలిగి ఉంటాయి. ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉండడం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు రావడం వలన వ్యాపారంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగకపోవచ్చు. అయితే రాహు గోచరం బాగుండడం వల్ల ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు కూడా అనుకూలంగా అయితే ఉండదు. సంవత్సరం అంతా కూడా రాహుగోచారం అనుకూలంగా ఉండడం చేత సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు చాలా ఓపికగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ప్రేమలో చిక్కుకున్నారంటే వీరు ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతగాని కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి.
ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలు సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రంలో, సుగంధ ద్రవ్యంలో, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కూడా కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వల్ల వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా కలవు. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశి వారు చేయాల్సిన కొన్ని జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారు శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేస్తే మేలు. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. భవనం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. మంగళవారం పూట పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వాదం తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.